కెప్టెన్ ఎందుకు అయ్యానా అని ఇప్పుడు చాలా బాధపడుతున్నాను అంటూ తనలో తను కుప్పకూలిపోతున్న అమర్దీప్. అసలు విషయానికి వస్తే అమర్ కెప్టెన్ అయినప్పటికీ అమర్ మాట పెద్దగా హౌస్మేట్స్ పట్టించుకోవడం లేదు. ఇక్కడ అర్జున్ అంబటి, శివాజీ వీళ్ళకి నచ్చినట్లు వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. అక్కడ వంట చేయమని చెప్పినా, వంట చేసుకొని తినమని అన్నా ఏ ఒక్కరు కూడా మాట వినడం లేదు. ఆఖరికి సీరియల్ బ్యాచ్ కూడా మాట వినకపోవడంతో అమర్ అయితే కెప్టెన్ అయ్యానని ఫీలింగే నాకు రావడం లేదు. పైగా నాకు ఓసీగా వచ్చిన కెప్టెన్ అంటూ సెటైర్లు కూడా వినాల్సి వస్తుంది. ఇటువంటి కర్మ ఏంటో నాకు అర్థం కావడం లేదు. కావాలనుకుంది చేతికి వచ్చిన సంతోషం లేకపోవడం అంటే ఇదేనేమో అంటూ బాధపడుతూ ఉన్నాడు. అలానే కన్ఫెషన్ రూమ్లో బిగ్ బాస్ ఇచ్చిన కేక్ విషయం కూడా హౌస్మేట్స్తో షేర్ చేసుకోవడం, బిగ్ బాస్ కూడా ఆ వీడియోని అమర్దీప్ ఎలా తిన్నాడనే విషయాలను కూడా వీడియోని ప్లే చేసి కంటెస్టెంట్స్కి చూపించడంతో ఏదేమైనా ఇంకా మూసుకోరా, కేక్ తినేసి ఇంకా టాస్క్లో మాకు కేక్ కూడా దొరకకుండా చేసేస్తావంటూ శివాజీ అన్న మాటలకు కూడా విపరీతంగా బాధపడిపోతూ ఉన్నాడు. ఈ భాగంగానే తనకి క్యాప్టెన్సీ వచ్చినా ఆనందం లేదంటూ బాధపడడం జరుగుతుంది. మరి అమర్ బాధకి కారణం ఎంతవరకు రైట్ అంటారు?